కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రయాగ అనే పుణ్యక్షేత్రంలో వ్యాస మహర్షి ఇరవై ఏడు రోజుల పాటు తపస్సు చేసి ఒక గొప్ప పురాణాన్ని రచించి మనకి అందజేశారు. ఈ స్థలానికి దివ్యమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడే గంగా, యమున, సరస్వతి అనే మూడు నదులు ఇక్కడ కలుస్తాయి. వ్యాసుడు ఇదే ప్రయాగలో శివపురాణాన్ని తన శిష్యుడైన సూత మహర్షికి చెప్తాడు. తరువాత కలియుగ ప్రారంభ సమయంలో శౌనకాది మహర్షులందరూ ఒక గొప్ప యజ్ఞాన్ని ఇక్కడ చేశారు. అక్కడికి సూత మహర్షి వచ్చారు. అప్పుడు శౌనకాది మహర్షులందరూ సూత మహర్షిని తమకు ఒక గొప్ప పురాణాన్ని చెప్పమని కోరారు. అప్పుడు ఆయన శివపురాణాన్ని వారికి చెప్పడం మొదలుపెట్టారు. వారితో పాటు మనం కూడా ShivaPuranamKathalu విందామా? అంతకంటే ముందు మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అసలు శివపురాణాన్ని మొట్టమొదట శివుడే రచించాడని మీకు తెలుసా? అవును, శివుడే స్వయంగా శివపురాణాన్ని రచించారు. కానీ అది ఒక లక్ష శ్లోకాలతో పన్నెండు సంహితలతో ఉండేది. ShivaPuranam రాయడం పూర్తి చేసిన తరువాత పార్వతీదేవి ఆ పురాణం చాలా పెద్దగా ఉందని, మనుషులు ఆ పురాణాన్ని పూర్తిగా చదవడానికి ఒక జీవితకాలం పడుతుందని శివుడితో చెప్తుంది. దీన్ని సంక్షిప్తం చేయమని కోరుతుంది. అప్పుడు శివుడు వ్యాసుడిని అనుగ్రహించి ఈ పనిని అప్పగిస్తాడు. వ్యాసుడు అప్పుడు ఒక లక్ష శ్లోకాలతో ఉన్న శివపురాణాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాలుగా, పన్నెండు సంహితలను ఏడు సంహితలుగా తగ్గించి మనకి అందజేశారు. OmNamahShivaya. ShivaPuranam యొక్క మరిన్ని కథల కోసం మా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.